శ్రీ గురవే నమః. రామాయణం మహాకావ్యం. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం అంటున్నాడు వాల్మీకి మహర్షి. ఈ రామాయణం అనేది వాల్మీకి మహర్షి లోకానికి అందించడానికి ముఖ్యమైనటువంటి కారణం, ఆ మహర్షి రామనామాన్ని జపించి రాముడి సాక్షాత్కారాన్ని పొందాడు. భగవన్నామంలో ఉన్నటువంటి విశిష్టతను సూచించేది, భగవన్నామ మహిమను బోధించేది మహర్షి యొక్క చరితం. వాల్మీకి అనే నామధేయం ఆయనకు రావడానికి కారణం, ఆయన వల్మీకం నుండి బయటికి వచ్చాడు. వల్మీకం అంటే పుట్ట, అంటే ఆయన వాస్తవంగా ఒక ఆటవికుడు, ఒక బోయేవాడు. ఆయన మార్గంలో వెళ్తున్నటువంటి వాళ్ళని హింసించి వాళ్ళ దగ్గరున్న వాటిని అపహరించేవాడు. అట్లానే ఆ ప్రాణుల్ని సంహరించి జంతువుల్ని అట్లా కుటుంబ పోషణ అనేది నిర్వహించేవాడు. ఒకరోజు ఆ మహానుభావుడికి ఆ మార్గంలో వాల్మీకి మహర్షి యొక్క సుకృత విశేషంగా సాక్షాత్తు నారద మహర్షి ఆయనకు దర్శనమిచ్చాడు. ఆ మహానుభావుణ్ణి కూడా ఈయన అడ్డగించాడు. ఆయన చేతిలో వీణ ఉంది, మహతి అనే వీణ ఆయన దగ్గర ఉంటుంది. అయితే దానిని ఈయన తీసుకోవాలని ప్రయత్నించాడు. అప్పుడు మహర్షి అడుగుతాడు, ఇదంతా ఎందుకోసం చేస్తున్నావు నువ్వు? దీనివల్ల నీకు వచ్చే లాభం ఏంటి? ఇదంతా పాపం అని నీకు తెలియదా? ఇట్లా ప్రాణుల్ని హింసిస్తే ఆ పాప ఫలాన్ని మళ్ళా తర్వాత నువ్వే కదా అనుభవించాల్సింది అని. అదంతా నాకు తెలియదు, నేను నా భార్యా బిడ్డల్ని పోషించుకోవటం కోసం, నా కుటుంబం కోసం ఇదంతా చేస్తున్నాను అని అంటాడు. సరే, అయితే నువ్వు వెళ్ళి ఒకసారి వాళ్ళని అడుగు, నీ పాపంలో వాళ్ళు భాగం తీసుకుంటారేమో అన్నాడు. మహర్షిని ఈయన అడ్డగించడమే కాదు, ఆయన మళ్ళా తిరిగి వెళ్ళిపోతాడేమో, ఈయన ఏదో ఒక నెపంతో ఈయన్ని పక్కకు పంపించి జారుకోవాలనుకుంటున్నాడు అని అనుమానం కలిగి ఒక చెట్టుకు ఈయన్ని కట్టేశాడు నారదుణ్ణి. ఆయన తిరిగి వచ్చేదాకా అక్కడే ఆయన ఉండాలని. అయితే వెళ్ళాడు, అడిగాడు ఇంట్లో వాళ్ళని. ఎవ్వరూ కూడా ఈయన సుఖాన్ని అపేక్షించట్లేదు, ఈయన ఏమైపోయినా పర్వాలేదు, నీ ధర్మం మమ్మల్ని పోషించటం, దానికోసం నువ్వేదన్నా పాపాన్ని ఆచరించినా ఆ పాపంలో మాకెలాంటి భాగం లేదు, మేమేం పంచుకోం ఆ పాపాన్ని అన్నారు. దాంతో ఆయనకి హృదయం ముక్కలైనట్టయింది. అంటే నేను ఏ కుటుంబం గురించి ఆరాటపడుతున్నానో, ఎవరిని నా అనుకున్నానో, నేను కష్టపడతానని కూడా వాళ్ళకి కనీసం దుఃఖం లేదే, బాధ లేదే, దయ లేదే నా మీద.
మార్గంలో వెళ్తున్నవాడు ఆయనకి ఏం పని, ఆయన నా మీద అనుగ్రహంతో నాకు ఈ ఉపకారాన్ని చేశాడు. ఏది సత్యమో, ఏది శాశ్వతమో, ఏది నాకు శ్రేయస్సును కలిగించేదో ఆ మార్గాన్ని బోధించడానికి వచ్చినటువంటి మహానుభావుడని అశ్రు నయనాలతో వెళ్ళి ఆయన పాదాల మీద పడి మోకరిల్లి ఆ కట్లు విప్పదీసి ఆయన్ని ప్రార్థించాడు. అప్పుడు నారద మహర్షి రామనామాన్ని జపించమని చెప్పాడు. అయితే ఈయన చేసినటువంటి పాపం వలన ఆ రెండక్షరాలు ఈయన నోటి నుండి రాలేదు. సరే, మరా మరా అనమన్నాడు. ఉల్టా నాము జప సబు జగ జాన వాల్మీకి భయే బ్రహ్మ సమాన. మరి ఈయన మరా మరా అంటూనే ఈ మరా అంటే ఏంటి అని అడగలేదు నారదుణ్ణి, ఇది ఎవరి నామం అని అడగలేదు. ఒకటే ఒక విశ్వాసం, ఆయన నా గురువు, ఆయన నాకు చేసే ఉపదేశం నాకు శ్రేయస్సును కలిగించేది, ఇంతకంటే హితాన్ని నా గురించి ఆలోచించే వాళ్ళు ఇంకొకళ్ళు లేరు అనుకున్నాడు. అంత పరిపూర్ణమైన విశ్వాసంతో గురువును నమ్మాడు. గురు వేదాంత వాక్యేషు దృఢో విశ్వాస శ్రద్ధ అంటారు శంకరాచార్యులు వారు. కాబట్టి అంత పరిపూర్ణమైనటువంటి విశ్వాసం వాల్మీకి మహర్షికి తన గురువు మీద ఉంది. నారదుడు అంటేనే నారం దదాతీతి నారదః అంటే జ్ఞానాన్ని లోకానికి అందించే మహానుభావుడు అని, అట్లానే అజ్ఞానాన్ని నిర్మూలించేవాడు అని. ద్యతి ఖండయతి ఇది నారదః నరస్యేదం. కాబట్టి అజ్ఞానాన్ని నిర్మూలించేవాడు జ్ఞానప్రదుడు, అంటే దివ్య జ్ఞానప్రదుడు. కాబట్టి ఆ మహానుభావుణ్ణి నమ్మి తన శ్రేయస్సుకు ఉపకరించే ప్రయత్నాన్ని మొదలుపెట్టాడు. ఆయన ఇచ్చినటువంటి ఉపదేశం, ఈ నామాన్ని నువ్వు జపిస్తూ ఉండు, నేను తిరిగి వచ్చేదాకా అన్నాడు. మీరు తిరిగి ఎప్పుడు వస్తారని అడగలేదు. ఆ నామాన్ని అదే విధంగా నిరంతరం జపిస్తూ ఉన్నాడు. తిరిగి నారద మహర్షి వచ్చే సమయానికి ఈయన శరీరం మీద వల్మీకం ఏర్పడింది, పుట్ట. ఆయన వచ్చి ఈయన్ని పిలవగానే ఆ పుట్ట నుండి బయటికి వచ్చాడు. వల్మీకం నుండి రావడం వలన ఈయన వాల్మీకి మహర్షి అయ్యాడు. మరి భూమికి చెవుల యొక్క స్థానంలో వల్మీకం ఉంది. అట్లా మరి నారద మహర్షి యొక్క అనుగ్రహం వలన వాల్మీకి మహర్షి మహాపురుషుడయ్యాడు. సాక్షాత్తు రామనామ జపం ఎంత విశేషమైనదో లోకానికి తెలియజేస్తూ రామాయణ మహాకావ్యాన్ని సమస్త ప్రాణులకు అందించాడు.
కాబట్టి వేద స్వరూపం రామాయణం. వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేతసాదాసీత్ సాక్షాద్రామాయణాత్మన. వేదవేద్యుడైనటువంటి భగవంతుడు సాక్షాత్తు శ్రీరాముడి రూపంలో భూమి మీదకు వస్తే, వేదస్వరూపమైనటువంటి రామాయణ రూపంలో, అంటే వేదమే రామాయణ రూపాన్ని ధరించి వచ్చింది వేదవేద్యుడు రాముడిగా భూమి మీదకు వస్తే. మరి ఇంత ప్రభావం భగవన్నామంలో ఉంది. రామాయణం ద్వారా మహర్షి లోకానికి తెలియజేయాలనుకుంటున్నటువంటి సత్యం, తెలియజేసిన సత్యం భగవంతుణ్ణి ఆశ్రయించటం, భగవద్భక్తులను శరణు వేడటం, భాగవత భక్తిని చేయడం ద్వారా జీవుడు కృతార్థుడవుతాడు, భగవత్ కృపకు పరిపూర్ణంగా పాత్రుడవుతాడు అని. అంటే భగవత్ సేవనే జీవుడు కోరుకోవలసింది. ఎట్లా అయితే రాముణ్ణి అనుసరించి లక్ష్మణుడు వెళ్ళాడు అరణ్యానికి, లక్ష్మణుడు వెళ్ళవలసిన అవసరం లేదు కదా. కానీ సుమిత్ర లక్ష్మణుడి తల్లి ఒక అద్భుతమైనటువంటి ఉపదేశాన్ని ఇస్తుంది. రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యామటవీం విద్ధి గచ్చతాత యథాసుఖం అని. అంటే నీ తండ్రిగా రాముణ్ణి భావించు, జనకాత్మజ అయినటువంటి విదేహరాజ పుత్రిక అయిన సీతే నీ తల్లి అని భావించు, అయోధ్యగా ఆ అరణ్యాన్ని దర్శించు, వెళ్ళి జాగ్రత్తగా రాముణ్ణి సేవించుకో, ఎలాంటి త్రుటి లేకుండా, ఎలాంటి అలసత్వానికి లోను కాకుండా జాగ్రత్తగా పురుషోత్తముడు, పురాణ పురుషుడు, ఆ పరంధాముడైనటువంటి శ్రీరామచంద్రుణ్ణి సేవించుకోమని చెప్పింది. ఆయన జగత్పిత, అట్లానే ఆయన సమస్త ప్రాణులకు ఆధారమైన వాడు, సకల చరాచర జగత్తుకు ఆశ్రయమైన వాడు. ఆయన సంతోషంగా ఉంటే అందరూ సంతోషంగా ఉంటారు. రమంతే యోగినోనంతే సత్యానందే చిదాత్మని ఇతి రామపదే నాసౌ పరబ్రహ్మాభిధీయతే అని. అంటే ఏ రాముడిలో, ఏ ఆనందంలో యోగులందరూ కూడా పరమ ఆనందానుభవాన్ని పొందుతారో, అంటే ఎవరిలో, అంటే ఏ రాముణ్ణి దర్శిస్తే, ఏ రాముణ్ణి స్మరిస్తే మహదానందాన్ని, పరమానందాన్ని యోగులు, పరమహంసలు, మునులు పొందుతారో అటువంటి మహానుభావుడు రాముడు. సకల ప్రాణులకు ఆనందాన్ని పంచేవాడు, ఆనంద సాగరుడు.
ఆయన మరి అరణ్యానికి వెళ్ళింది తండ్రిని సత్యవచనుణ్ణి చేయటానికే కాదు, సమస్త ప్రాణులకు హితాన్ని చేయటానికి, లోక సంరక్షణ కోసం, రాక్షస సంహారం, అట్లానే శిష్టులను అక్కున చేర్చుకోవటం. మరి దండకారణ్యంలో ఉన్నటువంటి ఋషులు రాముడి కోసమే నిరీక్షిస్తున్నారు. వాళ్ళందరినీ కూడా ఆయన తనకు దగ్గర చేసుకొని వాళ్ళకున్నటువంటి దుఃఖాన్ని దూరం చేశాడు. ఎందుకంటే వాళ్ళు శరణాగతిని అనుసరిస్తున్నారు, వాళ్లను వాళ్ళు కాపాడుకోవటానికి వాళ్ళ యొక్క తపశ్శక్తిని ఉపయోగించట్లేదు. రక్షిష్యసీతి విశ్వాస, ఆ భగవంతుడే వచ్చి మమ్మల్ని రక్షించుకోవాలి, మేము ఆయన సొత్తు, మేము ఆయనకు సంబంధించిన వాళ్ళం, మా బాగోగులు ఆయనే చూసుకుంటాడు అని వాళ్ళ దగ్గర ఎంత తపశ్శక్తి ఉన్నా కానీ వాళ్ళు దాన్ని లోకశ్రేయస్సు గురించి వినియోగిస్తున్నారు కానీ వాళ్ళని వాళ్ళు కాపాడుకోవటానికి వాడట్లేదు. మరి రాక్షస సంహారం చేశాడు, ఖరదూషణాదుల్ని సంహరించాడు. అట్లానే మరి మార్గంలో ఆయన శబరిని అనుగ్రహించడం కానీ, అట్లానే సుగ్రీవుణ్ణి దగ్గరికి తీసుకొని ఆయనతో మైత్రి చేసుకోవడం కానీ, శ్రీరాముడి యొక్క చరితం పరమ పావనం, లోకానికి ఎంతో ఆనందాన్ని ప్రసాదించేటువంటి అద్భుతమైనటువంటి రమణీయమైన కావ్యం రామాయణం. రాముణ్ణి స్మరిస్తే సమస్త పాపాలు దూరం అవుతాయి. రాముడి యొక్క హృదయం సదా ప్రతి ప్రాణి యొక్క సుఖాన్ని కాంక్షిస్తుంది. రాముడంత ఆనందం పంచే మహానుభావుడు లోకంలో ఇంకెవరుంటారు? అంటే సకల ప్రాణుల యొక్క హితాన్ని అనుక్షణం కోరుకునేవాడు, ప్రతి ప్రాణిని అనుక్షణం ప్రేమించేవాడు, మన సుఖం గురించి మనకంటే ఎక్కువగా పరితపించేవాడు. ఎందుకంటే దశరథుడు రాముడికి పట్టాభిషేకం చేయాలనే సంకల్పాన్ని కలిగినప్పుడు ప్రజలతో ఈ మాట చెప్పాడు, నేను పెద్దవాడిని అవుతున్నాను, వృద్ధుణ్ణి అవుతున్నాను, రాముడికి పట్టాభిషేకం చేద్దాం అనుకుంటున్నాను అని. వెంటనే వాళ్ళంతా కూడా ముక్త కంఠంతో మా అందరికి కూడా ఇది ఇష్టమే, శ్రీరామచంద్రుణ్ణి రాజుని చేయండి, ఆయన్ని యువరాజుగా పట్టాభిషేకం చేస్తే మా అందరికీ సంతోషమే అని అన్నారు. అంటే ఏంటి, నేను మిమ్మల్ని సరిగ్గా పరిపాలించట్లేదా, నేనేమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నానా, మీరు ఇంత ముక్తకంఠంతో రాముడే కావాలని ఎందుకు కోరుకుంటున్నారు, నా వల్ల ఏమన్నా ఇబ్బంది ఉందా అని అడిగాడు ఆయన. స్వామి, రాముడు రావాలి, ఎందుకంటే రాముడు ఎట్లాంటి వాడు? బహవో నృప కళ్యాణ గుణాః సంతితే పుత్రస్య, నీ పుత్రుల్లో ఎన్నో కళ్యాణ గుణాలున్నాయి.
ఎవరికన్నా వ్యసనేషు మనుష్యాణాం భృశం భవతి దుఃఖితః, ఎవరికన్నా ఏదన్నా దుఃఖం కలిగితే వాళ్ళకంటే ఎక్కువ ఈయన దుఃఖిస్తాడు వాళ్ళని చూసి. వాళ్ళకి దుఃఖం దూరమైనా కానీ ఈయన మనస్సు ఇంకా దుఃఖాన్ని వదలదు. ఈయన హృదయంలో ఇంకా దుఃఖం ఉంటుందరే, నేనున్నా కానీ వాళ్ళు కష్టపడ్డారే, వాళ్ళు అప్పుడు అంత దుఃఖించారే అని ఆయన తర్వాత కూడా బాధపడతాడు. అట్లానే పితేవ పరితుష్యతి ఉత్సవేషు మనుష్యాణ, ఏదన్నా ఒక పండగ కానీ లేకపోతే ఏదన్నా ఒక శుభ సందర్భాన్ని కానీ వాళ్ళు పురస్కరించుకొని వాళ్ళు సంతోషంగా ఉంటే ఒక తండ్రిలాగా వాళ్ళ సంతోషాన్ని చూసి ఆయన సంతోషపడతాడు. అంటే ఇతర ప్రాణుల కష్టాన్ని తన కష్టంగా భావించేవాడు, తోటి ప్రాణులు సుఖిస్తే వాళ్ళని చూసి సంతోషించేవాడు. ఇంత ఆదరణ, ఇంత ఆత్మీయత, ఇంత అనుకూలత విశ్వంలో ఎవరికి ఉంటుంది జీవుల మీద? అందుకని చెప్పి రాముణ్ణి ఆశ్రయించని వాడు ఒక్కడు కూడా లేడని వాల్మీకి మహర్షి చెప్తున్నాడు. లోకే నహిస విద్యేత జోన రామ మనువ్రత అని. ఈ లోకంలో రాముణ్ణి ఆశ్రయించని వాడు రామదాసుడు కానివాడు ఒక్కడు లేడని చెప్తున్నాడు. అంటే అందరూ రామదాసులే అని. ఎందుకంటే రాముడే ఆనందం, ఆనందాన్నే అందరూ కావాలనుకునేది. ఆనందం వద్దనుకునే వాళ్ళు రామదాసులు కారు. మరి అందరూ ఆనందాన్ని కోరుకుంటున్నప్పుడు అందరూ రాముణ్ణి కోరుకుంటున్నట్లే కదా. ఎందుకంటే రామం విద్ధి పరం బ్రహ్మ, మరి ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్ అంటోంది వేదం. ఆ శ్రీరాముడే పరబ్రహ్మ, ఆ శ్రీరాముడే జగత్పతి జగత్పిత, ఆ శ్రీరాముడే జగన్నాథుడు, ఆ శ్రీరాముడే విశ్వనాథుడు, ఆ శ్రీరాముడే శాశ్వతమైనటువంటి ఆనందాన్నిచ్చే సాకేత సార్వభౌముడు. మరి అలాంటి మహానుభావుడు ఈ లోకంలో సంచరించింది సమస్త ప్రాణుల మీద తనకున్నటువంటి కృపను వర్షించటం కోసమే. ఆయన నామాన్ని స్మరిస్తే అంతకంటే పవిత్రమైనటువంటి పని ఇంకొకటి లేదు. మన హృదయాన్ని నిర్మలంగా చేయటానికి ఆ రామనామమే మనకు విశేషమైన ఉపకారాన్ని చేస్తుంది. రామనామం మీద రుచిని కలిగి ఉండటం అంటే అది సామాన్యమైన విషయం కాదు. అందుకని చెప్పి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని అంటున్నాడు ఈశ్వరుడు పార్వతీదేవితో. ఎవరైతే ఈ రామనామాన్ని మూడుసార్లు పలుకుతారో వాళ్ళు సహస్రనామాన్ని పారాయణం చేసినట్లు అని.
మరి విష్ణు సహస్రనామాలను పారాయణం చేసినటువంటి ఫలాన్ని మూడు సార్లు రామనామాన్ని పలికితే శ్రీరామచంద్రుడు ఇస్తున్నాడు అంటే మరి ఎంత దయ, ఎంత కృప జీవుల మీద ఆయనకుంది. భగవన్నామం మీద మనం రుచిని కలిగి ఉండాలనే మహర్షుల యొక్క అభిప్రాయం. అంత రామాయణ కావ్యమే రామనామ జప ప్రభావం వలన వాల్మీకి మహర్షి ద్వారా లోకానికి అందింది అనే అంశం మనకు భగవన్నామం మీద ఎంత నిష్ఠను పెంపొందించుకోవలసిన అవసరం ఉందో తెలియజేసే గొప్ప సందర్భం. ఈ రామాయణాన్ని మనం అధ్యయనం చేయటం, రామాయణంలో ఉన్నటువంటి పాత్రల గురించి తెలుసుకోవడం, అట్లానే రాముణ్ణి ఆయన జనులు, ఆయన భక్తులు, ఆయనతో ఆత్మీయంగా మెదిలినటువంటి అన్ని పాత్రలు కూడా ఆ రాముడి పట్ల ఎలాంటి ప్రీతి విశేషాన్ని కలిగి ఉన్నాయో ఆ పాత్రలన్నీ, మరి అలాంటి ప్రీతిని, అలాంటి అనురక్తిని, ఆసక్తిని ఆ శ్రీరామచంద్రుడి విషయంలో మనం గనక పొందకపోతే, మన హృదయంలో రాముడి పట్ల విశ్వాసాన్ని మనం కలిగి ఉండకపోతే మనం రామాయణాన్ని ఎంతవరకు తెలుసుకుంటున్నట్లు, వింటున్నట్లు, అర్థం చేసుకుంటున్నట్లు. అందుకని రాముడి విషయంలో మన హృదయంలో భక్తి భావాన్ని పెంపొందించటానికి, రామనామం విషయంలో పరమానురక్తిని కలిగించటానికే మహర్షి అహర్నిశలు ప్రయత్నించేది. మరి ఎక్కడెక్కడ ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. మరి ఎక్కడ శ్రీరాముడి యొక్క చరిత్ర గానం చేయబడుతూ ఉంటుందో, ఎక్కడ రామాయణ పారాయణం జరుగుతూ ఉంటుందో, ఎక్కడ రామనామం వినపడుతూ ఉంటుందో అక్కడ సాక్షాత్తు హనుమంతుడే వచ్చి కూర్చొని వింటూ ఉంటాడు. ఎందుకంటే ఆయనకు ఆ రామనామం అంటే అంత ప్రీతి. ఈశ్వరుడే స్వయంగా హనుమంతుడి రూపాన్ని ధరించి భూమి మీదకు వచ్చి రామనామ జపాన్ని నిరంతరం చేస్తూ ఉంటాడు. అందుకని చెప్పి జానాతి రామ తవ నామ రుచి మహేశ అన్నారు శంకరులు. నీ నామరుచిని బాగా తెలిసిన వాడు ఈశ్వరుడు అని. మరి అందుకని చెప్పి ఈశ్వరుడికి రామనామం మీద ఎంత ప్రీతి ఉందో తెలియజేయడానికి ఉదాహరణ ఈశ్వరుడే స్వయంగా చెప్తున్నాడు. ఈశ్వరుడికి రకారాదీని నామాని శృణ్వతో మమ పార్వతి మనః ప్రసన్నతాం యాతి రామనామాభిశంకయ. పార్వతి, ఈ రకారంతో మొదలయ్యే అక్షరంతో మొదలయ్యే నామాన్ని ఎవరు ఏది పలికినా కానీ, అది ఏ పదం కానీ, ఏ నామం కానీ, ఏ శబ్దం కానీ రకారంతో మొదలైతే ఆ అక్షరాన్ని విని వినగానే నా రాముణ్ణే స్మరిస్తున్నారు, నా రాముడి యొక్క నామాన్నే గానం చేస్తున్నారు వీళ్ళు, ఆ నామాన్ని పలకటానికి ఆ అక్షరాన్ని ఉచ్చరిస్తున్నారని భావించి నా హృదయం ఉప్పొంగిపోతుందంటున్నాడు ఈశ్వరుడు. మరి ఈశ్వరుడికి రామనామం మీద ఉన్నటువంటి రుచి సామాన్యమైనదే. ఇవన్నీ మనం గ్రహించవలసినటువంటి సత్యాలే, మనం సత్సంగ లాభంగా తెలుసుకోవలసినటువంటి సద్విషయాలే. మన హృదయంలో రామానురాగం పరిపూర్ణంగా ఉండాలి. మన హృదయాన్ని శ్రీరామచంద్రుడు సంతోషంగా స్వీకరించాలి. మన హృదయాన్ని ఆయన ఎంతో ఇష్టపడి ఆ హృదయాన్ని తన నివాసం చేసుకోవాలి. భగవంతుడు ప్రతి హృదయంలో ఉంటాడు. అయితే ఆయనకు సంతోషాన్ని కలిగించే విధంగా ఆ హృదయం తయారవ్వాలి. అట్లానే ఎంత హృదయం నిర్మలమైతే, ఎంత ప్రసన్నంగా ఆ హృదయం ఉంటే, ఎంత ప్రశాంతంగా ఆ హృదయం ఉంటే రాముడికి అంత సంతోషాన్ని కలిగిస్తుంది ఆ హృదయం. కానీ మనం కోరుకోవలసింది శ్రీరామచంద్రుడి యొక్క ప్రసన్నత. హరయే నమః, గురవే నమః.